నాలుగో విడత వారాహి యాత్రలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో నారా ఫ్యామిలీ బాలయ్య కలిసి నడుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు. మరి ఎంతైనా ఇప్పుడు మాత్రం టీడీపీ అలాగే జనసేన పార్టీ కలిసిపోయాయి కదా, ఆ మాత్రం పాదయాత్ర ఉంటుందిలే అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారట. మరి ఇంతకీ పూర్తి విషయాలుంటే ఇప్పుడైతే తెలుసుకుందాం. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన నాలుగో విడత వారాహి యాత్రని అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభం చేస్తున్నట్లుగా తెలిపిన వ్యాఖ్యలు అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ యొక్క వారాహి యాత్రలో మాత్రం ఈసారి ప్రత్యేకంగా నారా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నారా ఫ్యామిలీ నారా బ్రాహ్మణి కానీ అలాగే నారా భువనేశ్వరి, లోకేష్, ఇంకా నందమూరి బాలకృష్ణ గారు వీరందరూ కూడా కలిసి పాల్గొంటున్నారట. ఇక దీంతో ఈ యొక్క వారాహి యాత్రపై ఎక్కడ లేని ఉత్కంఠ నెలకొందని చెప్పాలి. ఎందుకనంటే టీడీపీ అలాగే జనసేన పొత్తులు కలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనాల్లోకి రాబోతున్నాడు. అందుకోసమని వీరిద్దరి కాంబోలో వస్తున్న ఈ యొక్క వారాహి యాత్ర కోసం ఎంతోమంది ఎంతో రకాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి ఈ వారాహి యాత్ర ఏ విధంగా సక్సెస్ అవుతుంది, ఈ రెండు పార్టీలని ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారనేది మాత్రం ఎంతగానో ప్రశ్నార్థకంగా మారింది. మొత్తానికైతే దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆల్రెడీ మూడవ విడత వారాహి యాత్రలు కూడా చాలా కంప్లీట్గా విజయవంతంగా చేసుకున్నాడు. కానీ ఇప్పుడు నాలుగో విడత వారాహి మాత్రం ఎంతగానో టాస్క్గా మారిందని చెప్పాలి. ఒక పక్క టీడీపీ, మరొక పక్క జనసేన కార్యకర్తలు కలిసి ఈ యాత్ర కొనసాగించబోతున్నట్లుగా తెలుస్తోంది.